శివనందుల మా ఊరాల ఎల్లమ్మో తల్లి సిద్ధులకు చెల్లెలివి ఎల్లి ఎల్లమ్మ.
శివనందోల మావురాల ఎల్లమ్మ సిద్ధులకు చెల్లెలేవే ఎల్లమ్మ.
ఆ రావే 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 తల్లి ఎల్లమ్మో నువ్వు రాజులాడి ఎల్లవాడ ఎల్లి ఎల్లమ్మ.
రావే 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 తల్లి ఎల్లమ్మ రాజులాడి ఎల్లవాటో ఎల్లమ్మ.
ఆ ఎల్లు పక్క నల్ల మేక ఎల్లమ్మో నీకు ఎడిబీడి కొడవలాట ఎల్లి ఎల్లమ్మో.
ఎల్లు పక్కన మేఘ ఎల్లమ్మ ఎల్లు బేడ కొలవలాడో ఎల్లమ్మ.
ఆ ఈరగోల మోగ చేత ఎల్లమ్మో నీకు విడమోగ చేతులానే ఎల్లి ఎల్లమ్మ.
ఇరగోల ఒక చేత ఎల్లమ్మ ఇరమొగ చేతులానే ఎల్లమ్మ.
తెల్ల తీర జాలి కొంగు ఎల్లమ్మో నీకు యాపరిల్ల సుక్కబట్టు ఎల్లి ఎల్లమ్మ.
ఎల్లవీరజాలి కొంగో ఎల్లమ్మ అపరిల్ల దుఃఖపట్టు ఎల్లమ్మ.
ఆ బారి బొమ్మల సందు ఎల్లమ్మో నువ్వు బంగారు బొట్టు పెట్టి ఎల్లి ఎల్లమ్మ.
భారీ బొమ్మల తల్లు ఎల్లమ్మ తల్లి బంగారు పట్టు పెట్టి ఎల్లమ్మ.
ఆ కుడిస బొమ్మల సందు ఎల్లమ్మో నువ్వు కుంకుమ బొట్లు పెట్టి ఎల్లి ఎల్లమ్మ.
కుర్రా బొమ్మల తల్లు ఎల్లమ్మ తల్లి కుంకుమ పట్టు పెట్టి ఎల్లమ్మ.
శరణ శరణమాయమ్మ రాణి శంభవో రాణి శంభవో రాణి కరణ చూడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
శరణు మాయంబారాని జంబావో రాణి జంబావో రాణి కరుణదోడ మగల్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మా పుట్టినది గంగాదేవి ఈ పుడమిలోన ఈ పుడమిలోన పెరిగినది గంగాదేవి నేల బిడమూల నేల బిడమూల.
శరణు మాయంబారాని జంబావే రాణి జంబావే రాణి కరుణదోడ మగల్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మా ఏడు మీది గొర్రెల మంద ఏ బట్ట దగరే ఏ బట్ట దగరు ఎతిరిన్ను గొలుతూరమ్మ ఎర్ర గొల్లాలే కురుమ గొల్లాలు.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి నలుముద్దుల పాటలు వాడు లావు తెల్లేలా గొల్ల ఓరి బాల.
ఆ మేలు మేలాయే గంగా మేలాయే గంగా మేలాయే గంగా మేలుగల్లా యములవాడ పాలాయేరమ్మ బలమాయేరమ్మ.
శరణు మాయంబారాణి జంబావే రాణి జంబావే రాణి కరుణదోడ మగల్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరే గంగ నిన్ను గోలిసేటి గరణవ్వారమ్మ గరణవ్వారమ్మ ఘనమైన మట్టేవాడు గరణు సరికాడు కాటమరాజు.
శరణు మాయంబారాణి జంబావో రాణి జంబావో రాణి కరుణదోడ మగల్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
గంగా గంగానికి శరణి ఏతుగడి యాగవమ్మో.
ఆ ఏ గంగా
గంగల వల గంగమా తల్లివమ్మ గంగనాడి వివరాలు మరి ఎట్లా ఉన్నాయేనా?
ఓ
రామ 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 రామ.
రామ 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 రామ.
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ.
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ.
విద్యల గిల్రల్ల విద్యలు నేరుస్తూ ఉన్నది, సాధన గిల్రల్ల సాధనలు నేరుస్తూ ఉన్నది రేణుక.
ఆ రామ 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 ఓ రామ.
అమ్మవారు మైరాసి Renuka ఎల్లమ్మ ఈ ప్రకారంగా మరి భగవంత విద్యాబుద్ధులు నేర్చుకొని
ఆ
అమ్మవారు ఎల్లమ్మ గురుడా
ఏ
రేణుకాదేవి కనుక కత్తి విద్య, కటారి విద్య, గుర్రం సవారి ఎక్క నేర్చినది. 18 పురాణాలు 24 భావోతాలు ఎల్ల చదువుతున్నదైనా
ఆ
పంతులయ్యా ఒకటి చెప్తుంటే రెండు చదువుతూ ఉన్నది, రెండు చెప్తుంటే నాలుగు చదువుతూ ఉన్నదే.
ఏ
అమ్మవారు ఎల్లమ్మ గురుడో రేణుకమ్మ.
ఏ
ఇక రేణుకాదేవి కనుక ఇంత ఇంత 18 ఏళ్ళ బాలైతున్నదమ్మా రామా.
ఆ
18 ఏళ్ల బాలైతే ఉన్నది అమ్మవారు రేణుకాదేవి కనుక ఈ ప్రకారంగా విద్య బుద్ధులు నేర్చుకొని
ఆ
అదే సమయంలో కనుక మరి రేణుకాదేవి కలియేడులో ఇళ్ళ పోతనన్నదే.
ఏ
కలియేడులో ఇళ్ళ పోతనని చెప్పి అమ్మవారు రేణుకమ్మ
ఆ
అమ్మవారు ఎల్లమ్మనేమో తల్లి కూడా బయలు ఎల్లనా.
రామ రామన్నారమో రాఘవ రామన్నారమా.
ఆ వదులైన తల్లి ఎల్లబడ్డనా మద్దులైన దాటుతున్నదే.
రామ రామన్నారమో రాఘవ రామన్నారమా.
అమ్మవారు రేణుకాదేవి కనుక విద్యను గిల్రల్లకెళ్ళి కలియేడులో ఇళ్ళ పోతనని చెప్పి ఏ ప్రకారంగా బయలుదేరినమ్మా.
ఆ స్వామి రామ రామన్నారమో రాఘవ రామన్నారమా.
ఆ పొయ్యేటి తువ్వ లోపల మరి ఏమి గల్లాదమ్మా.
స్వామి రామ రామన్నారమో రాఘవ రామన్నారమా.
ఆడకట్టులందరూ ఆటలు ఆడుతున్నారాట,
ఆ
బతుకమ్మ ఆటలు ఆడుతున్నారాట.
ఆ
అమ్మవారు రేణుక రేణుక రేణుక
ఏ
గా తల్లి కళ్ళవార చూసినమ్మా రేణమ్మా.
ఆ
అమ్మలారా, మీరు ఆడే ఆట ఏంటిదమ్మది?
ఆ ఆ ఆ
బతుకమ్మ ఆటనా? అనవరికల్లా కనుకరేమి అయ్యయ్యో అమ్మలార, నేను ఈయన మీ లెక్క నేను బతుకమ్మని వేసుకొని వస్తా,
ఆ
మీ లెక్క నేను పాట పాడతా ఆటలు ఆడతానన్నదే.
ఏ
ఓ బిడ్డ ఎల్లమ్మ రావే రేణుకమ్మ.
ఏ
ఈ ఎల్ల గనకరేమి ఎంగిలి పూలు అయిపోయినాయి, రేపు సద్దుల బతుకమ్మ ఉన్నదమ్మో రేణుకమ్మ.
ఆ
సద్దుల బతుకమ్మ నాడు గనకరేమి నువ్వు గనకరేమి మరి భగవంతా బతుకమ్మని వేరుసుకొని వచ్చినట్టుగా
ఆ
నిమ్మలంగా మనం ఆటలాడొచ్చు, పాటలు పాడొచ్చు బిడ్డో రేనా.
ఏ
సరే మంచిదన్నది రేణుకమ్మ.
ఆ రేణుకమ్మో.
అమ్మవారు రేణుకాదేవి కలియేడులో ఇల్లా మరి పంచాది ఇరలల్లా అమ్మవారు పార్వతీదేవి ఉన్నది.
ఆ ఆ
ముత్యాల పందిట్ల వదనాల ఆకిట్ల ఏరవచ్చి గనకరేమి అమ్మ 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 అంట పిలుస్తున్నది.
ఆ
ఏడేడు మేడలల్లా ఎండి మేడలల్లా అమ్మవారు పార్వతమ్మ ఉన్నదే.
ఏ
ఆ రేణుకదేవి పెలిపిలున్నదట.
ఆ
నా బిడ్డ రేణుకాదేవి ఇద్దరు గిల్రల్ల ఇద్దరు నేర్చుకున్నది, సాధన గిల్రల్ల సాధనలు నేర్చుకొని వచ్చానమ్మా.
ఓ
బిడ్డ రేణుకాదేవి
ఆ ఆ రావమ్మ రే బిడ్డరా, రావమ్మ రే బిడ్డరా, నా బిడ్డ ఎల్లమ్మరే కలియేడులో గిల్లకు వేడోకోని వెదురుకోని వేడోకోని వెదురుకోని.
బిడ్డ నేడుకుంటానని చెప్పి రవమ్మానే బిడ్డనా, రవమ్మానే బిడ్డనా, ఆ నా బిడ్డ ఎల్లమ్మనే కలియేడులో ఇళ్ళకు ఏడుకొని ఎదుర్కొనే, ఏడుకొని ఎదుర్కొనే. ఆ రేణుకాదేవి
ఆ
కలియేడులో ఇళ్లకు ఏడుకొని ఎదుర్కొన్నది.
ఆ ఆ ఆ
బిడ్డ అమ్మా నేను కనుక ఏమి మరి భగవంత ఆడకట్టోళ్ళందరూ బతుకమ్మల ఆటలు ఆడుతున్నారు,
ఆ
నేను ఈయన పూలు తెచ్చుకొని బతుకమ్మను వేరుసుకొని
ఆ ఆ
బతుకమ్మ ఆడుతానన్నది. సరే మంచిదల్లాది రేణుకాదేవి అడిగి పోయినాది, పువ్వులు పుష్పాలు తీసుకున్నది,
ఆ
బండికి ఇర్రఎల్లం బతుకమ్మను వేరుసుకున్నదమ్మా రేణుక.
ఏ
చిక్కుడాకుల్ల గౌరమ్మనే వేసిందిరా దైవమా.
ఆ రావో.
అమ్మలారా కలారా నేను కనుకరేమి మరి భగవంతా బతుకమ్మని తీసుకొని వచ్చిన.
ఆ
పాటలు మీరు పాడతారా నేను పాడుతునే?
ఆ అమ్మ నేను కూడా వాడతారమ్మా, నా కూడా మస్తు పాటలు వస్తాయి, మస్తు పాటలు వాడి నేను కూడా ఇంత ముందుకు.
పాడతావా నువ్వు? నీకు పాటలు వస్తాయా? అట్లనా?
బతుకమ్మ ఆట ఆడదామా?
ఆడదాం ఆక ఆడదాం.
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి ఓ రామ ఉయ్యాలో,
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి ఓ రామ ఉయ్యాలో,
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి ఓ రామ ఉయ్యాలో,
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి ఓ రామ ఉయ్యాలో,
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి ఓ రామ ఉయ్యాలో,
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి ఓ రామ ఉయ్యాలో.
భూమి మీద సరడు ఉయ్యాలో, చందురంబు వసి ఉయ్యాలో,
భూమి మీద చారణ ఉయ్యాలో, చంద్రమ్మ పోసి ఉయ్యాలో,
భూదేవి నా బడ ఉయ్యాలో, బుగ్గల ఐరాను ఉయ్యాలో,
భూదేవి నా పడ ఉయ్యాలో, బుగ్గల ఈరను ఉయ్యాలో,
భూదేవి నా బడ ఉయ్యాలో, బుగ్గల ఐరాను ఉయ్యాలో,
భూదేవి నా పడ ఉయ్యాలో, బుగ్గల ఈరను ఉయ్యాలో,
జైవీర సరడు ఉయ్యాలో, చంద్రంబు వసి ఉయ్యాలో,
జీవిత చారణ ఉయ్యాలో, చంద్రమ్మ పోసి ఉయ్యాలో,
జయదేవిన బడ ఉయ్యాలో, జలలు వెచ్చరాను ఉయ్యాలో,
జీవిత పడ ఉయ్యాలో, చంద్ర వెచ్చరాను ఉయ్యాలో,
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
నల్ల నల్లని గుల్ల ఉయ్యాలో, నల్లయ్యమ్మ గుల్ల ఉయ్యాలో,
నల్లైన పెళ్లి ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో,
నల్లైన తల్లి ఉయ్యాలో, నరసింహ గుల్ల ఉయ్యాలో,
తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
తెల్ల తెల్ల గుల్ల ఉయ్యాలో, తెల్లయమ్మ గుల్ల ఉయ్యాలో,
తెల్ల ఎవడాల ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్లని ఎవరడ ఉయ్యాలో, రాజన్న గుల్ల ఉయ్యాలో.
ఈ ప్రకారంగా ఆటలాడబట్టి రమ్మో రామ రామ.
అలలారా వట్టి రమ్మో రామ రామ.
అరే రే ఎగే డోళ్ళు ఎగావటే, ఎండి తలాలు మొగావటే, ఇక నన్ను మలకోవమ్మో మావురాలెల్లమ్మ.
ఇగ మెలుకోవమ్మో మా ఊరాలెల్లమ్మ.
ఎగే డోళ్ళు ఎగావటే, ఎండి తలాలు మొగావటే, ఇక నన్ను బయలెల్లమ్మో ఓ తల్లి ఎల్లమ్మ.
ఏడోళ్ళు కాబట్టి ఏడాలలో కాబట్టి ఇగ మెలుకోవమ్మో మా ఊరాలెల్లమ్మ.
ఇక నన్న బయలెల్లమ్మో జోగురాలెల్లమ్మ.
ఇగ బయలెల్లమ్మో జోరాలెల్లమ్మ.
పుట్టాల పుట్టిన పుట్టాల పుట్టిన భూలోక మాతావు, గంగాల దొరికిన గాంభీరాలు వట
గాంభీర్యారాలు వట, గాంభీర్యారాలు వట, గాంభీర్యారాలు వట చల్.
ఇక నన్న బయలెల్లమ్మో ఓ తల్లి ఎల్లమ్మ.
ఇగ బయలెల్లమ్మో తల్లి ఎల్లమ్మ.
ఇక నన్న మెలుకోవమ్మ మావురాలెల్లమ్మ.
ఇగ బయలెల్లమ్మో మా ఊరాలెల్లమ్మ.
శివనాడి విల్లవాట శివనెల్లి మాతరావు పరశురాముని అన్న ఓ పంచదేవాత.
ఓ పంచదేవాద, ఓ పంచదేవాద, ఓ పంచదేవాద చల్.
ఇక నన్న బయలెల్లమ్మ మావురాలెల్లమ్మ.
ఇగ బయలెల్లమ్మ మా ఊరాలెల్లమ్మ.
ఈరగోళ్ళ ఒక చేత ఇడమోగ చేతుల, బరిగత్తి ఓ చేత పల్లెమోగ చేతుల,
బల్లె మోగ చేతోలా, బల్లె మోగ చేతోలా, బల్లె మోగ చేతోలా చల్.
ఆ ఎగేడోళ్ళు ఎగావటే, ఎండి తలాలు మొగావటే, ఇగరన మెలుకోవమ్మ మావురాలెల్లమ్మ, ఇగరన బయలెల్లమ్మో జోగురాలెల్లమ్మ.
ఏడోళ్ళు ఎగాబట్టే ఎన్ని తలలు మోగాబట్టి, ఏడోళ్ళు ఎగాబట్టే ఎన్ని తలలు మోగాబట్టే. ఇగన మెలుకోమ్మో తల్లి ఎల్లమ్మ, ఇగన బయలెల్లమ్మో జోరాలెల్లమ్మ.
మానేడు గవ్వల్లా మానేడు గవ్వల్లా మలిపింది బుట్టి నీకు, మానేడు గవ్వల్లా మలిపింది బుట్టి నీకు కుచేడు గవ్వల్లా కుదిరింది బుట్టి నీకు.
కుదిరిల్లే బొట్టి నీకు, కుదిరిల్లే బొట్టి నీకు, కుదిరిల్లే బొట్టి నీకు. చల్.
చూసారు కదండి రేణుకా ఎల్లమ్మ యొక్క కథను ఈరోజు మనకు శభ మల్లేష్ గారి కళా బృందం చేత ఈరోజు ప్రదర్శించడం జరిగింది. ఈ ప్రదర్శనలో భాగంగా ఎల్లమ్మ యొక్క జననం నుంచి ఆమె ఆటలు ఆడుకునే వరకు కూడా వారు తెలియజేయడం జరిగింది. ఇంకా మరింత కథలు కూడా ప్రతి రోజు కూడా రావడం జరుగుతూ ఉంది. దీన్ని మన ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.